అందరికీ నమస్కారం అండి. మెగాస్టార్ చిరంజీవి 70వ పుట్టినరోజు జరుపుకుంటున్న శుభ సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. కోట్లాది అభిమానుల గుండెల్లో నిలిచిపోయిన అతని ప్రేమ అనురాగాలను ప్రజలకు పంచుతూ, అతన్ని అభిమానించే అభిమానులకు అతని ప్రేమ పంచుతూ, ఆపదలో ఉన్న వారికి ఆపద్బాంధవుడై 1998 నుంచి ఇప్పటి వరకు బ్లడ్ బ్యాంకు, హై బ్యాంకు పెట్టి దాదాపు 10 లక్షల మందికి రక్తదానం చేసి, 10,000 మందికి నేత్రదానం అందించి, ఎంతోమందికి తన సేవలు అందిస్తూ ప్రాణాలను కాపాడిన ప్రాణదాత మన మెగాస్టార్ చిరంజీవి. ఆగస్టు 22వ తారీఖున అంటే ఈరోజు తన పుట్టినరోజు జరుపుకుంటున్న చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఎన్నో ఎన్నో జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామండి ఇక. అయితే ఆగస్టు 21వ తారీఖున మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన విశ్వంభర సినిమా ఒక బ్లీమ్స్ రిలీజ్ అయిందండి, రిలీజ్ చేశారు. అయితే కొంతమంది వ్యక్తులు ఈ బ్లీమ్స్ని రిలీజ్ అయిన తర్వాత దాన్ని ట్రోల్స్ చేస్తూ ఉంటే నాకెందుకో చాలా బాధ కలుగుతుందండి. ఎందుకంటే అగ్ర హీరోలు ఏ సినిమా రిలీజ్ అయినా, ఏ సినిమా ట్రైలర్ రిలీజ్ అయినా, ఏ బ్లీమ్స్ ఒకవేళ రిలీజ్ చేసినా కానీ దాన్ని ఏదో రకంగా సినిమాలలో మొత్తం కూడా చంపేద్దామని కొంతమంది కంకణం కట్టుకొని చేస్తున్న ప్రయత్నం ఉంది చూసారా, దాన్ని చూస్తూ ఉంటే నాకు చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కోట్లాది కోట్ల రూపాయలు దానికి పెట్టుబడి పెట్టి, ఆ సినిమాకి పెట్టుబడి పెట్టి ఒక అగ్ర హీరోని పెట్టుకొని ఈ సినిమా తీస్తే మనకి కొద్దో గొప్ప సరే లాభం అంటూ దేవుడెరుగు, కనీసం వాళ్ళ పెట్టుకున్న పెట్టుబడి అయినా వస్తుందన్న ఉద్దేశంతోనే ఒక సినిమా తీస్తూ ఉంటారు. కానీ వీళ్ళు చేసే ప్రయత్నం అంటే కొంతమంది రివ్యూలు ఇస్తూ ఉంటారు చూసారా, ఆ రివ్యూలు ఇచ్చే వాళ్ళకే నేను చెప్తున్నా, ఆ రివ్యూలు ఏ విధంగా ఇస్తూ ఉంటారంటే కనీసం థియేటర్లోకి ప్రేక్షకుడు అంటూ ఎవడు కూడా వెళ్లకుండా ఆ సినిమాను మొత్తం కూడా చంపేద్దామని ఆ ప్రయత్నం ఉంది చూసారా, ఆ ప్రయత్నం అనేది ఏదో రకంగా వాళ్ళు సక్సెస్ అవుతున్నారండి. అంటే ఒక సినిమా రిలీజ్ అయిన తర్వాత, లేకపోతే ఒక ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత అయినా, ఒక బ్లీమ్స్ చిన్న బిట్టు ఒక నిమిషం నిమిషంన్నర ఆ బిట్టు రిలీజ్ అయిన తర్వాత కూడా వాళ్ళు చేసే ప్రయత్నం అనేది ఆ సినిమా పైన పడుతుందన్నమాట. నాకు తెలిసినంత వరకు ఎవడైతే రివ్యూలు ఇస్తూ ఉంటారో వాళ్ళకి సినిమా పైన అంత పరిజ్ఞానం అంటూ ఉండదు. ఒక సినిమాకి కథ ఏ విధంగా రాస్తారో తెలియదు, ఆ సినిమాకి డైలాగులు ఎలా రాస్తారో తెలియదు, అవగాహన అనేది ఉండదు వీళ్ళకి రివ్యూలు ఇచ్చే వాళ్ళకి. ఎవడో నూటికో కోటికో ఒక వ్యక్తి మంచిగా రివ్యూలు ఇవ్వచ్చేమో కానీ చాలామంది కూడా ఇప్పుడు చేసే ప్రయత్నం ఎలా ఉందంటే సినిమాని మొత్తం కూడా పండబెట్టేద్దామని చెప్పేసి వస్తున్నారు. నేను ఒక చిరంజీవి గారి సినిమా గురించే చెప్పట్లే, ఈ మధ్యలో రిలీజ్ అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా, ఆ సినిమా ట్రైలర్ రిలీజ్ అయినప్పుడైనా అంతే, ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా అంతే. ఎంత దారుణమైన రివ్యూలు ఇచ్చి ఆ సినిమాను మొత్తం కూడా చంపేశారనమాట. అంతకుముందు రిలీజ్ అయిన బాలకృష్ణ గారిది అఖండ 2, ఆ సినిమా బ్లీమ్స్ కూడా రిలీజ్ అయినప్పుడు బాలకృష్ణ గారిని ఎంతగానో ట్రోల్ చేశారంటే అది మాటల్లో చెప్పలేము. త్రిశూలం ఏంటి, బాలకృష్ణ గారు ఆ మెడ మీద పెట్టుకొని తిప్పటం ఏంటి, ఆ త్రిశూలానికి చాలామంది అడ్డొస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళు శరీరం కట్ అయిపోయి కింద పట్టడం ఏంటి, బాలకృష్ణ గారి గడ్డం ఏంటి ఆ విధంగా ఉంది. ఎంతైతే ఆ సినిమా పైన ట్రోల్స్ చేయాలో అంతకు మించి చేశారన్నమాట. జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా ఈ మధ్యలో రిలీజ్ అయింది వార్ 2. వార్ 2 సినిమా మీద కూడా ఎంత చండాలమైన రివ్యూలు ఇచ్చారో ప్రతి ఒక్కరికి తెలుసు. సినిమాను చూసిన వాళ్ళు రివ్యూలు ఇస్తూ ఉంటారు, సినిమాను చూడకుండా కూడా కొంతమంది రివ్యూలు ఇచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నాకు అసలు ఎక్కడ బాధ కలుగుతుందంటే తెలుగు సినిమా ఇండస్ట్రీని, తెలుగు సినిమాలను వీళ్ళు సర్వనాశనం చేద్దామని చెప్పి ఎందుకు కంకణం కట్టుకున్నారు అనేది నాకు ఎప్పటికీ అర్థం కావట్లే. మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన 156వ సినిమా విశ్వంబర, ఆ సినిమా చిన్న బిట్ రిలీజ్ అయిందండి. అంటే మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు శుభ సందర్భంగా మెగా ఫ్యాన్స్కి ఒక చిన్న వీడియో అందించాలన్న ఉద్దేశంతో ఆ వీడియోని రిలీజ్ చేసిన తర్వాత దాని మీద కూడా చాలామంది ట్రోల్ చేస్తున్నారు. వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక నిర్మాత ఆ సినిమా తీసిన తర్వాత వేలాది మంది ఆ సినిమాకి పనిచేస్తూ ఉంటారు. ఆ సినిమా కూడా మళ్ళీ ఈ నెల లేకపోతే వచ్చే నెల రిలీజ్ ఏం లేదు, దాదాపు ఒక ఏడాది టైం ఉంది ఆ సినిమా రిలీజ్ అవ్వటానికి. కానీ వీళ్ళు చేసే ప్రయత్నం ఎలా ఉందంటే ఏడాది తర్వాత రిలీజ్ అయ్యే సినిమాను కూడా ఇప్పుడే చంపేద్దామని చెప్పి వీళ్ళు ఇప్పటి నుంచే ప్రయత్నం చేస్తున్నారన్నమాట. నా వరకు నాకైతే ఆ బ్లీమ్స్ చాలా బాగుంది. సరే, నాకు నచ్చిందని అందరికి నచ్చాలని అంటూ ఏమి లేదు. కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. సరే, నచ్చని వాడు ఎవరైనా ఉంటే కాముంటే సరిపోయిద్ది. కానీ ఆ సినిమాని ఇప్పటి నుంచే ఏదో రకంగా థియేటర్లోకి జనాలను వెళ్ళకుండా చేయాలి, ప్రేక్షకుల అంచనాలు మొత్తం కూడా తారుమారు చేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నాను. ఇంకా ఎందుకండి ఈ పెద్ద పెద్ద హీరోలు కోట్లాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసే సినిమాలు తీయటం, 200 కోట్లు, 300 కోట్లు, 400 కోట్లు అంతకు మించి కూడా అంత ఖర్చు పెట్టి కూడా సినిమాలు తీస్తూ ఉంటే మన తెలుగు హీరోలు, మన తెలుగు ఇండస్ట్రీ బాగుపడాలని ఒక్క గింత జ్ఞానం, ఇంగిత జ్ఞానం కూడా లేకుండా సర్వనాశనం చేస్తున్నారన్నమాట. ఒక సినిమా ఒకవేళ ఫ్లాప్ అయిందంటే, అన్ని వందల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఒకవేళ ఫ్లాప్ అయిందంటే ఆ నిర్మాత పక్కా రోడ్డు పడాల్సిందే, తన ఆస్తి మొత్తం కూడా పోగొట్టుకోవాల్సిందే, తన కుటుంబం మొత్తం కూడా దిక్కు తోచని స్థితిలోకి వెళ్ళిపోతారు ఇలాంటి వాళ్ళు చేసే ప్రయత్నం వల్ల.
ఇప్పటికే చాలామంది హీరోలు, చాలామంది నిర్మాతలు కూడా భయపడుతున్నారు. భారీ ఎత్తున ఒకవేళ సినిమాలు తీసినట్లయితే ఇసంటి కొంతమంది చేసే ప్రయత్నాలకు ఆ సినిమా బలైపోతుందని. ఇక ముందు ముందు వందల కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీయరేమో, ఒక 50 కోట్లు 60 కోట్లు వస్తే రాని పోతే పోని అని. ఈ రివ్యూలు ఇచ్చేవాడు కనీసం ఆ సినిమా కెమెరా ఎలా ఉంటుందో తెలుసా వీళ్ళకి? మన వీడియోలు అంటే ఒక సెల్ పెట్టుకునైనా తీయచ్చు, లేకపోతే ఒక చిన్న చిన్న కెమెరాలు పట్టుకునైనా తీయచ్చు. కానీ సినిమా తీయాలంటే ఎసంటి కెమెరాలు వాడాలో వీళ్ళకి తెలుసా? ఎంత పరిజ్ఞానం లేకపోయినా సరే సినిమాలపైన రివ్యూలు ఇవ్వటం, చండాలమైన రివ్యూలు ఇచ్చి ఆ సినిమాను మొత్తం కూడా చంపేసే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరి రివ్యూలు కూడా మీరు వినకండి. మీరు సినిమా థియేటర్లకు వెళ్ళండి, స్వయంగా సినిమా చూడండి, నచ్చితే మళ్ళీ ఇంకోసారి చూడండి, నచ్చకపోతే కామ్గా ఉండండి. అంతేగాని వాడి రివ్యూలు ఇస్తుండు, ఇది నిజమేమో, వాడు చెప్పిన దాంట్లో నిజముందన్న ఉద్దేశంతో మీరు సినిమాలు చూడకుండా మానేయకండి.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.